ప్లాస్టిక్ రహిత సమాజాన్ని నిర్మించాలని జమ్మికుంట పట్టణంలోని లోటస్ పాండు స్కూల్ విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని లోటస్ పాండు స్కూల్ నుంచి గాంధీ చౌరస్తా వరకు ప్లకార్డులు చేత పట్టుకుని నినాదాలు చేస్తూ ప్లాస్టిక్ నిర్మూలించాలి అంటూ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు విద్యార్థులు మాట్లాడుతూ తాము చదువుకుంటున్న విద్య బోధనలో భాగంగా ప్రతినిత్యం ప్లాస్టిక్ను వాడటం వల్ల అనారోగ్యాలు తెచ్చుకోవడంతో పాటు అనేక అనర్థాలు ఏర్పడుతున్నాయని పేర్కొన్నారు. అనంతరం పాఠశాల చైర్మన్ పుల్లూరు సంపత్రావు మాట్లాడుతూ విద్యార్థులు వాడుతున్న పినాకిని పుస్తకాలలో విద్యా బోధనలో భాగంగా ప్లాస్టిక్ వల్ల కలిగే అనర్థాలు స్థానికంగా ఉన్న పట్టణ ప్రజలకు తెలియజేయాలనే ఉద్దేశంతో విద్యార్థుల చేత ప్లాస్టిక్ రహిత సమాజం ఏర్పరిచేందుకు ఈ ర్యాలీని ప్రదర్శనను ఏర్పాటు చేసినట్లు ఆయన పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న సమాజంలో ప్లాస్టిక్ వినియోగం ఎక్కువగా ఉందని, భావి భారత పౌరుల్లా ఎదిగే చిన్నారులు ప్లాస్టిక్ వాడటం వల్ల విష ప్రభావాలు కలుగుతాయని సూచించారు.
Avoiding use of plastic. Plastic is harmful to our planet. So many places are choosing single use of plastic for protecting earth. Avoiding plastic is more important because it pollutes our earth and plastic takes so many years to decompose. It pollutes oceans, rivers and animal habitats. Thank you.
We are conducting an occasion. So the concept is avoid plastic. We use plastic every day in our daily lives. Plastic is a material that we use every day. So it is very harmful to us and the animals living on the earth. The water will get polluted with plastic, and also if animals accidentally eat plastic, they will get sick. So instead we have to use cotton, jute bags. So thank you. Usage of plastic.
So, plastic is a material that we use every day. We use plastic bags, bottles, toys, and so many other things. Plastic is very harmful for us and animals also. If animals eat plastic, they get sick. So we should avoid plastic and we want to keep our earth clean and safe. Thank you. And also, instead of this, we want to use jute bags, cotton bags or paper bags.
ఈరోజు లోటస్ పాండ్ స్కూల్ తరపున SLM program, student led program అనేది చేస్తున్నాము. పినాకిల్ ప్లస్ పుస్తకాలు లోటస్ పాండ్లో వాడుతున్నాము. అందులో భాగంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతున్నది. ఇందులో మా విద్యార్థులు, మా సిబ్బంది ప్లాస్టిక్ వినియోగం తగ్గించాలని, ప్లాస్టిక్ బ్యాగులు వాడకూడదని, అట్లాగే పర్యావరణకు ఉపయోగపడే విధంగా వస్తువుల్ని ఉపయోగించాలనే దాన్ని కాన్సెప్ట్గా తీసుకొని ఈరోజు ఎస్ఎల్ఎం కార్యక్రమాన్ని టేకప్ చేయడం జరిగింది. ఇందులో మా లోటస్ పాండ్ విద్యార్థులు ఉత్సాహంగా వాళ్ళు కొన్ని పర్యావరణ హితమైన బ్యాగులు తయారు చేసి ప్రదర్శనకు పెట్టడం జరిగింది. అట్లాగే ప్లకార్డుల రూపంలో, పిక్చర్స్ రూపంలో ఈ ప్లాస్టిక్ వాడకం వల్ల వచ్చే నష్టాన్ని, ముప్పును ఎక్స్ప్లెయిన్ చేస్తూ వాళ్ళు ప్లకార్డ్స్ ప్రదర్శన చేయడం జరిగింది. ఇది పట్టణంలోని ప్రజానీకానికి, అట్లాగే వారి తల్లిదండ్రులకు కూడా ఈ మెసేజ్ పోవడానికి ఈరోజు ఈ పినాకిల్ తరపున లోటస్ పాండ్ స్కూల్ నుంచి ఎస్ఎల్ఎం కార్యక్రమాన్ని టేకప్ చేయడం.